కొనండి ఇప్పుడు, ఆదేశం ఇవ్వండి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి. కానీ తీర్మానాలు పంపించి ఇప్పటికి దాదాపు 4, 5, 6 రోజులు అవుతాయి. ఇక పంటలు కోతలకు వచ్చే టైం ఇంకో వారం 10 రోజులు అయితే పంటలు కోతలకు వచ్చే టైం వస్తూ ఉంది. అందుకే మరి ఉలుకు పలుకు లేదు, దున్నపోతు మీద వానబడ్డ చందంగా ఈ కేంద్ర ప్రభుత్వ వ్యవహారం ఏదైతే ఉన్నదో దీన్ని ఎండగట్టాలి అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ పరంగానే నిర్ణయం తీసుకున్నాం. తెలంగాణ రైతులను అవమానించిన ఈ పార్టీ ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ, తెలంగాణ ప్రజలను అవమానించిన భారతీయ జనతా పార్టీ, నూకలు తినండి, నూకలు తినిపించడం నేర్పియండి అని మాట్లాడే మాటలు, ఇష్టం వచ్చిన మీకు పని లేదా అని చెప్పి మా మంత్రులను అవమానించే విధంగా రైతుల పక్షాన పోయిన మంత్రుల్ని మీకు పని లేదా ఢిల్లీ కూరుకూరికే వస్తున్నారు, ఇక్కడ పడిగాపులు కాస్తున్నారు అని అవమానించే విధంగా మాట్లాడిన మాటలు అన్నింటికీ మించి లక్షలాది మంది రైతుల ఉసురు పోసుకునే విధంగా వాళ్ళను రెచ్చగొట్టి మాయమాటలు చెప్పి రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తే ఆ విజ్ఞప్తిని పూర్తి స్థాయిలో రైతులలో ఒక అయోమయాన్ని సృష్టించి వాళ్ళు వదిలేసే విధంగా ఇవాళ రెచ్చగొట్టే మాటలు మాట్లాడిన దానికి ఇవన్నీ కూడా ప్రజల ముందు బయటపెట్టి, నేను బయటపెట్టిన వీడియోలన్నీ మళ్ళీ ప్రజల ముందు బయటపెట్టి ఏం పరిస్థితి, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఎండగట్టాలన్న ఉద్దేశంతో టీఆర్ఎస్ పార్టీ పరంగా ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకుంటా ఉన్నాం, ఒక యాక్షన్ ప్రోగ్రామ్ తీసుకుంటా ఉన్నాం. మొట్టమొదటిది, ఎల్లుండి 4వ తారీఖు నాడు రాష్ట్రంలోని అన్ని మండల కేంద్రాల్లో రైతులు టీఆర్ఎస్ పార్టీ తరఫున టీఆర్ఎస్ పార్టీ శిబిరాలే ఉంటాయి, టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉంటుంది, రైతులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. నిరసన దీక్షలు ప్రతి మండల కేంద్రంలో ఉంటాయి. నిరసన దీక్షలు 4 తారీఖు నాడు అన్ని మండల కేంద్రాల్లో నిరసన దీక్షలు చేపట్టాలి. ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతన్నలు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇది మీకోసం టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న పోరాటం. రైతు బంధు బీమా ఇచ్చిన నాయకుడు కేసీఆర్, 24 గంటల కరెంట్ ఇచ్చిన నాయకుడు, కాళేశ్వరం లాంటి ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును మీకోసం 4 ఏళ్లలో కట్టిన నాయకుడు, చెరువులన్నింటినీ పూర్వవైభవం తెచ్చే విధంగా మిషన్ కాకతీయ తెచ్చిన నాయకుడు, రైతుకు నీటి తీరువా మాఫీ చేసిన నాయకుడు, రైతుల కోసం ఎంత దూరమైనా పోవడానికి సాహసించే నాయకుడు కేసీఆర్. మరి అట్లాంటి నాయకుడి నేతృత్వంలో ఇప్పుడిప్పుడే వ్యవసాయం బాగుపడుతుంటే చూసి కళ్ళు మండిన కొందరు కావాలని మనకు ఇవాళ మన తెలంగాణని భ్రష్టు పట్టించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దీన్ని ఎండగట్టవలసిన బాధ్యత మన మీద ఉంది. అందుకే రాష్ట్రంలోని రైతన్నలు కూడా 4వ తారీఖు నాడు అన్ని మండల కేంద్రాల్లో జరిగే నిరసన దీక్షలో దయచేసి వారు కూడా పాల్గొనాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, పార్టీ ఇన్ఛార్జీలు, పార్టీ శాసనసభ్యులు ఎక్కడి వాళ్ళు అక్కడ దయచేసి అన్ని మండల కేంద్రాల్లో 4వ తారీఖు నాడు జరిగే ఈ నిరసన దీక్షలు విజయవంతం చేయాలని విజ్ఞప్తి.